Hi viewers, long drives అనే సంస్థలో దాదాపు 20 మందిని కొంతమంది, 10 మందిని కొంతమంది ఇలా అంటున్నారు. సరే, 10 మందికి పైగా ఆ సంస్థ మాజీ ఉద్యోగులని మొన్న ఆదివారం రాత్రి, ఆదివారం సాయంత్రం ఆఫీస్ పిలిపించి ఇక్కడ ఉద్యోగం ఎందుకు మానేశారు ఏంటని చెప్పేసి అడుగుతూ, ఆ తర్వాత ఆ సంస్థ హెడ్ ఎవరైతే కొప్పుల హరిదీప్ రెడ్డి అతను, అక్కడ ఉన్న హెచ్ఆర్, అక్కడ ఉన్న బౌన్సర్ రిమైనింగ్ వాళ్ళు కలిపి, అక్కడ ఒక అమ్మాయి ఉంది వేరే చోట ఇక్కడ జాబ్ చేస్తూ కొన్నాళ్ళు చేసి మరల అగ్రిమెంట్ ఏదో అడిగితే కాదని వేరే చోటకి వెళ్ళి చేసుకుంటారు. ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత మరికొంతమంది మానేశారు, వాళ్ళు వేరే చోట జాబులు చేసుకుంటారు. వారందరిని పిలిపించారు. సరే, గతంలో మనం చేసిన సంస్థ, మనకు అన్నం పెట్టిన సంస్థ, పిలిపించారు ఏంటో మాట్లాడదని వెళ్ళారు. ఇక వారందరినీ రూమ్లో బంధించి ఘోరాతి ఘోరంగా గొడ్డును బాధేటి బాధారు, వైర్లతో కొట్టారు, దారుణ దారుణంగా. వెనకలు అటాచ్ చేసిన చూడండి, అసలు ఎంత దారుణంగా కొట్టారు. వెళ్ళి medipally పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆదివారం సాయంత్రం వారిని బంధించి ఘోరత ఘోరంగా కొట్టారు. ఈలోపు కిడ్నాప్ అయ్యారా ఏంటని చెప్పేసి వార్తలు వస్తుంటే భయపడి ఆల్రెడీ వాళ్ళు కొట్టేస్తున్నారు కదా అని చెప్పేసి ఇంక వదిలేశారు. వీళ్ళు ఇళ్ళకి వెళ్తారులేమంటున్నారు, బట్ పోలీస్ స్టేషన్కి వచ్చున్నారు. ఇందులో ఎస్టీ అమ్మాయి ఉంది, ఎస్సీలు ఉన్నారు, నార్మల్ వాళ్ళు ఉన్నారు. పాప నాకు అర్థం కాదు, సినిమాలో చూపించినట్టుగా బయట కూడా అలాగేనా? నా దగ్గర పని చేస్తూ వేరే దగ్గరికి వెళ్ళిపోతే నేను తట్టుకోలేనా? నేను డబ్బు ఉండి అక్కడ అధికారం కనుక ఉంటే నేను కొంచెం చంపేస్తానా, లేదంటే దారుణంగా హింసిస్తానా? అలాగే ఉంది అక్కడ. ఈ లోపు నిరసనలు వ్యక్తమైన మీడియా మొత్తం కవర్ చేసింది. అప్డేట్ వచ్చాకిద్దామని ఆగి ఇదిగో ఇప్పుడు వచ్చింది. 8 మందిని అరెస్ట్ చేశారు. ఆ రోజు ఈ లాంగ్ డ్రైవ్ సంస్థలు ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో, వీళ్ళ మీద దాడికి ఎవరైతే పాల్పడ్డారో వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం లిస్ట్ అవుట్ చేసి వారందరూ పట్టుకొని లోపలేశారు. సంస్థను కూడా ఆల్మోస్ట్ యాక్టివిటీస్ మొత్తం కూడా క్లోజ్ చేశారు. మెయిన్ ఎవరు అక్కడ? హరిదీప్ రెడ్డి కదా, అతను లేడు, అతని కోసం వెతుకుతూ ఉన్నారు. సో అంత పెద్ద సంస్థకి హెడ్ అన్నప్పుడు, దట్టు రెడ్డి సామాజిక వర్గం ఉన్నప్పుడు ఖచ్చితంగా రాజకీయ అండదండలు పుష్కలంగా ఉంటాయి. కానీ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఖచ్చితంగా అతను పట్టుకునేది శిక్షిద్దని నాకైతే అనిపిస్తా ఉంది. సో ఈ లాంగ్ రేస్ సంస్థ ఇచ్చిన అరాచకం ఏదైతుందో దానికి సంబంధించి బాధితుల కంప్లైంట్ ప్రకారం పోలీసులు చర్యలు తీసుకున్నారు, కేసు ఫైల్ చేశారు, 8 మందిని అరెస్ట్ చేశారు. ఆ మెయిన్ అతను హరిదీప్ రెడ్డి కోసం వెతుకుతూ ఉన్నారు. సో ఈ అప్డేట్ వచ్చిన తర్వాత ఇద్దామని ఇన్ని రోజులు ఆగున్నాను.